క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించితిని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శిష్యుల మధ్యలో ప్రేమపూర్వక సంబంధం కొనసాగించాలని చెప్పేసి యేసుక్రీస్తు వారు శిష్యులకు తెలియజేస్తూ ఈ యొక్క మాటను సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాటు లేకపోతే మనము ఈరోజు ఈ విధముగా జీవించి ఉండలేము. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆయన తన యొక్క ప్రణాళిక చొప్పున, తన యొక్క చిత్త ప్రకారము ఈ లోకానికి మనల్ని పంపించి మనము దేవునికి ఏ విధముగా సహాయపడగలము, ఆయన ఏ పని నిమిత్తమైతే మనల్ని ఏర్పరచుకుని పంపి ఉన్నాడో అది ఆయన చిత్తం వలనే మనకు తెలుసుకోవాలి. కాబట్టి ఈ లోకానికి వచ్చినటువంటి మనము అందరితో స్నేహభావంగా ప్రేమపూర్వకంగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు మనలను ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే మనము దేవుని బిడ్డలుగా జీవించటం కోసము ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనం చదివితే ఒక మాట వ్రాయబడి ఉంది. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మను ద్వేషించుచున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్యాన్ని చూస్తే, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. ఈరోజు మనము ఈ లోకంలో ఉన్నాము అని చెప్పేసి మీరందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ మన యొక్క ఆలోచనల ద్వారా, ప్రవర్తన ద్వారా దేవుడు ఈ లోకంలో నుంచి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సంబంధులుగా, పరలోక రాజ్య సంబంధులుగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, మనల్ని ఎన్నుకొని ఉన్నాడు. కాబట్టి మనము దేవుని పిల్లలుగా జీవించాలి. ఈ లోకంలో అనేక భయంకరమైనటువంటి పరిస్థితులను మనము చూస్తూ ఉన్నాము. అయితే వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగంటే ఆయన బిడ్డలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనమందరము దేవుని పిల్లలుగా జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలుగా జీవించేటువంటి వారిలో కలిగేటువంటి ప్రవర్తన ఆత్మ ఫలాలను ధరించుకొని వారు జీవిస్తూ ఉంటారు. ప్రేమ, సంతోషము, సమాధానము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, వీటన్నింటిని కలిగి జీవిస్తారు. ఇవన్నీ సాతానుగాడికి ఇష్టం లేనటువంటి పనులు. అయితే సాతానుగాడు చేసేటువంటి కుట్రలు, కుతంత్రాలు, అసూయలు, ద్వేషాలు, కలతలు, కోపాలు ఇవన్నీ కూడా వాడు కలగచేసినవే. అయితే ఆ యొక్క ఉచ్చులో ఎవరైతే చిక్కుకొని ఉంటారో వారిని బట్టి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. అలాంటి సాతాను ఉచ్చులో నుంచి మనల్ని ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నాడు తన బిడ్డలుగా. కాబట్టి లోకంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈనాడు చూస్తే దౌర్జన్యాలు భయంకరంగా జరుగుతున్నాయి ప్రతి ఒక్కరి మీద కూడా. కాబట్టి అలాంటి పరిస్థితులన్నీ కలగచేస్తుంది ఎవరు అంటే సాతాను. ఆ సాతాను ఉచ్చులో చిక్కుకున్నటువంటి వారు. కాబట్టి అలాంటి ఉచ్చులో మనము చిక్కుకోకుండా ఉండాలని చెప్పేసి దేవుడు ఆయన బిడ్డలుగా మనల్ని ఈ లోకంలో జీవింపచేస్తూ ఆయన ఈ లోకం నుంచి మనల్ని ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుని బిడ్డలుగా మనము జీవించాలి. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి దేవునికి అవమానకరంగా మనము ఉండకుండా ఆయన చిత్తానికి లోబడి ఆయన ప్రణాళిక చొప్పున ఇక్కడికి పంపించినాడు. కాబట్టి ఆయన చిత్తం ఏమిటో కనుక్కొని మనం చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసుకొని ఆ విధముగా దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించాలి. కాబట్టి మనము మొదటిగా చేయాల్సింది ఏంటి అంటే దేవుని పిల్లలుగా జీవించాలని చెప్పేసి ఆయన ఈ లోకానికి మనల్ని పంపించడం జరిగింది. రెండవదిగా చూస్తే మనము దేవుని పిల్లలను ప్రేమించాలి. యోహాను సువార్త 5వ అధ్యాయము 17వ వచనం చదివితే, మీరు ఒకనినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాము. చూడండి ప్రియులారా, మనము రెండవదిగా చేయాల్సినటువంటి పని ఏంటి అంటే దేవుని బిడ్డలను మనము ప్రేమించాలి. చాలా మంది దైవజనులను చూస్తే మా ఇంటికి ఈ టైంలో వచ్చారేంటి, మా ఇంట్లో పెద్దవాళ్ళు లేరు, మా ఇంట్లో ఇంటి యజమానులు లేరు అని చెప్పేసి రకరకాలైనటువంటి సమాధానాలు చెప్తూ ఉన్నారు. చాలా మందిని అలాగా చూస్తూ ఉన్నాం. కాబట్టి దైవజనులుగా పిలువబడుతున్నటువంటి వారిని మనం అందరం కూడా ప్రేమించాలి. వాళ్ళందరినీ మనము మంచిగా వారితో ప్రార్థనలు చేయించుకోవడం కానీ వారిని ఇంటికి ఆహ్వానించడం కానీ మనము చేయాలి. ఎందుకంటే దేవుడు వారిని తన దాసులుగా ఏర్పాటు చేసుకున్నారు. దేవుని గురించి ప్రకటించేటువంటి గొప్ప ధన్యత దేవుడు వారికి అనుగ్రహించాడు. కాబట్టి ఎవరైనా సరే దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వారిని మనమందరం ప్రేమించాలి. ఇంకా చాలామంది మందిరానికి వస్తుంటే విశ్వాసులందరినీ కూడా హేళన చేస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే వారు లోకంలో ఉన్నటువంటి వారు చర్చిలోనికి రారు, వచ్చేటువంటి వారిని చూసి కూడా హేళన చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. అలాంటి మాటలను పట్టించుకోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే అలాంటి వారు సాతాను చేతిలో పూర్తిగా చిక్కుకుని ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని గురించి ఏమాత్రం కూడా ఆందోళన చెందొద్దు, భయపడొద్దు. మనము మాత్రము ఎవరైనా దేవునికి విశ్వాసులుగా ఉన్నా, దేవుని బిడ్డలుగా దేవుని మీద ఆధారపడుతూ కనిపిస్తూ ఉన్న వారిని ఎంతగానో ప్రేమించాలి. వారిని ఎంతగానో చూసి మనం కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలందరినీ కూడా మనము ప్రేమించాలి. అలా అని శత్రువులను ప్రేమించకూడదా, మమ్మల్ని ద్వేషించిన వారిని ప్రేమించకూడదా అని చెప్పేసి అనుకుంటారేమో. అలా ఏమీ కాదు. మనమందరము దేవుని పిల్లలమై ఉన్నాం కాబట్టి దేవుడు కలిగినటువంటి ప్రేమ అనగా యేసుక్రీస్తు కలిగినటువంటి ప్రేమను మనం కూడా కలిగి ఉండాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా అందరినీ ప్రేమించేటువంటి వారమై ఉండాలి. లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. తర్వాత మూడవదిగా చూస్తే ప్రియులారా, మనము దేవుని పనిలో పాలి భాగస్థులమై ఉండాలి. యోహాను సువార్త 15వ అధ్యాయము 18-19 వచనాలు చదువుకుందాం. లోకము మిమ్మును ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. కాబట్టి ప్రియులారా, దేవుని పనిలో మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఈ లోకానికి వచ్చినది మనమేదో మన పనులు చేసుకొని మనము జీవించాలని కానే కాదు, దేవుని సువార్తను ప్రకటించాలి. పౌలు భక్తుడు చెప్పాడు కదా, ఈరోజు నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని చెప్పేసి. కాబట్టి మనకు తెలిసినటువంటి దేవుని విషయాలను ఇతరులతోటి పంచుకోవాలి. నీవు విన్నటువంటి వాక్యాన్ని ఇతరులతో పంచుకోవాలి. అలా ఎప్పుడైతే నీవు పంచుకుంటావో నీవు సువార్త పరిచర్యలో పాలిభాగస్తులు అయినట్టుగా ఉంటుంది. కాబట్టి దేవుడు కోరుకుండేది కూడా అదే. ఆయనను ప్రేమించేటువంటి వారు ఆయనను గురించి ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, మీరందరూ కూడా దేవుని పనిలో పాలిభాగస్తులుగా ఉండాలి. మందిరానికి వెళ్ళాలి, అక్కడ సేవా పరిచర్యలో పాల్గొనాలి. నీకు మందిరం క్లీన్ చేయటం ఇష్టమా, లేకపోతే ఆ మందిర పనులు చేయటం ఇష్టమా? అయితే నీవు క్లీన్ చేసేసి. నీవు గుడి తలుపులు తీయటం నీకు ధన్యకరమా? అయితే నువ్వు గుడి తలుపులు తీసేసేయి. ఎందుకంటే దేవుడు సమూయేలును గుడి తలుపులు తీయటానికి మొదట వాడుకున్నాడు, ఆ తర్వాత గొప్ప ప్రవక్తగా చేశాడు. కాబట్టి దేవుని పనిలో నీవు పాటలు పాడటం వచ్చా? అయితే నువ్వు ధారాళంగా పాటలు పాడు. నీవు ప్రార్థన చేయటం నీకు బాగా ఇష్టమా? అయితే ధారాళంగా ప్రార్థన చేయి. అనేక మంది కోసం ప్రార్థించే, దైవజనుల కోసం ప్రార్థించే, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించేసేయి. అలాగే ఇంకా నీకు ఏ పనైనా సరే దేవుని గురించి సువార్త ప్రకటించడం ఇష్టమా? నువ్వు విన్నది అనేక మందికి చెప్పాలనుకుంటున్నావా? అయితే వీటన్నింటినీ కూడా దేవుని పనులే. వీటన్నింటిని కూడా నీవు శక్తి లోపం లేకుండా చేయాలి. అలా చేస్తే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, మనల్ని ఈ లోకానికి పంపి ఉన్నాడు. కాబట్టి మనము దేవునికి కొంతైనా కానీ ఆయనను సంతోషపెట్టిన వారమైపోతాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఆయన మనల్ని లోకంలో నుండి ప్రత్యేకించుకున్నాడు. కాబట్టి మనమందరం కూడా దేవుని పనిలో నిమగ్నమైపోవాలి. ఆయన చిత్తం ప్రకారము మనము అన్ని పనులు చేయాలి. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు ఇప్పటి వరకు దేవునికి దూరం అయ్యి దేవుని పనులు చేయకుండా ఉన్నావేమో, అయితే ఈ రోజు నుంచే నీవు దేవుని పనులు చేయాలి. పాపంలో లోకంలో జీవిస్తూ పతనమైపోతూ నరకానికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి సాతాను నిన్ను అనేక విధాలుగా శోధిస్తూ ఉంటాడు. కానీ పవిత్రుడైనటువంటి దేవుడు నిన్ను తన రాజ్యంలో చేర్చుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. తన బిడ్డగా నిన్ను స్వీకరించి తనతో పాటు ఉంచుకోవాలని చెప్పేసి నిత్య రాజ్యంలో నీకు స్థలాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ఇతరులతో స్నేహించే కంటే దేవుని యొద్దకు వచ్చి దేవుని యొక్క రక్షణను అనుభవించి ఆయన సన్నిధిలో గడిపినట్టయితే దేవుడు నీకు ఎన్నో ఆశీర్వాదాలను, దీవెనలను నీకు ఇచ్చి మేలుతో నీ హృదయాన్ని నింపుతాడని ఈరోజు నీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడారు. మమ్మలను ఈ లోకంలో నుంచి ఏర్పాటు చేసుకుని ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. దేవా, ఎంతమంది అయితే నీకు దూరస్తులుగా ఉన్నారో ప్రభువా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డ నీకు సమీపస్తులై నీకు దగ్గరగా జీవించేటువంటి కృపను దయచేయండి ప్రభువా. ఎంతమంది అయితే సమస్యలలో, బాధలలో, దుఃఖములో, మానసిక వేదనలలో, నిందలలో, అవమానాలలో బాధపడుతూ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని ఆ సమస్యల నుంచి విడిపించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.